అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చాలామంది కనుక చూసుకుంటే నిన్న నుంచి మళ్ళీ టెట్ నోటిఫికేషన్ అంటూ జూన్లో ఎగ్జామ్స్ అంటూ ఇక్కడ వాట్సాప్ గ్రూపుల్లో ఈ న్యూస్ అనేటువంటిది చక్కర్లు కొడుతున్నది. దీనికి సంబంధించి వాస్తవం అనేటువంటిది ఎంత అని అడుగుతున్నారు. డిఎస్సి పైన అసలు క్లారిటీ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది? దాని తర్వాత మళ్ళీ కొత్తగా నిన్న నుంచి చాలామంది డిఎస్సి సిలబస్లో ఏవైనా మార్పులు ఉంటాయా అని అడుగుతున్నారు. వీటన్నింటిపైన మీకు పూర్తి క్లారిటీ అనేటువంటిది అయితే ఇస్తాను. వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఫ్రీగా గత ఐదు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా మీకు అందిస్తూ ఉన్నాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్స్ అనేటువంటివి ఉంటాయి. ఇందులో జాయిన్ చేసి ఫ్రీగా ఈ సర్వీస్ అనేటువంటిది మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. అక్కడే మన యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. దానికి సంబంధించి ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో ఫ్రీ మెటీరియల్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మన శ్రీ సాయి ట్యుటోరియల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా హ్యాపీ హోలీ అండి. వచ్చే హోలీ పండగ నాటికి మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాల్లో స్థిరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ టీచర్లుగా కాబోయేటువంటి వాళ్ళు ఎక్కువ మంది మనకు ఈ సబ్స్క్రైబర్స్గా ఉంటారు కాబట్టి ఇక్కడ టీచర్లకు సంబంధించినటువంటి అంటే ఎక్కువగా వారి జీవితంలో ఉండేటువంటి రంగులు కనుక చూసుకుంటే పాఠశాలకు వెళ్ళిన తర్వాత బ్లాక్ అండ్ వైట్ అండి. ఇప్పుడు కొత్తగా గ్రీన్ బోర్డులు కూడా వచ్చినాయి కాబట్టి దాన్ని కూడా యాడ్ చేసుకుందాం. అంటే ఈ మూడు రంగులను ఉపయోగించి ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తుని అద్భుతంగా తీర్చిదిద్దేటువంటి అవకాశం అనేటువంటిది మనకైతే ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆ రకమైనటువంటి రంగంలోకి రాబోయే వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి. మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాల్లో స్థిరపడాలని ఈ హోలీ పండుగ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే నెలాఖరులోగా నోటిఫికేషన్, గ్రామస్థాయి రెవెన్యూ పోస్టుల భర్తీకి చర్యలు అనేటువంటి అంశం. విఆర్ఓ విఆర్ఏలు పరీక్ష రాయాల్సిందే. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారానే ఎగ్జాము. పోస్టుల భర్తీకి ఇంకా అంటే దీనికి సంబంధించి పేరు అనేటువంటిది ఏ పేరు పెట్టాలి అనేటువంటిది అయితే ఇంకా డిసైడ్ కావలేదు అనేటువంటి అంశం. గ్రామ పరిపాలనా అధికారి అనేటువంటి పేరు అనేటువంటిది పరిశీలన అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ నెలాఖరులో నోటిఫికేషన్ వచ్చినప్పటికీ ఇది పాత విఆర్ఏ విఆర్ఓలకు సంబంధించినటువంటి అంశంగానే మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. గతంలో నుంచి గతంలో కొన్ని పోస్టులు కనుక చూసుకుంటే కొత్త వాళ్ళతో కూడా భర్తీ చేస్తామన్నారు, కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు పాత వాళ్ళతోనే అయితే భర్తీ చేస్తున్నారు. ఈ అంశాన్ని అయితే మనం చూడవచ్చు. దీనికి సంబంధించి విమర్శలకు తావివ్వకుండా పరీక్ష ద్వారా నియామకాలు చేపడతామని మంత్రి పొంగులేటి ఇప్పటికే పలుమార్లు అయితే ప్రకటించారు. అలా అయితే ఎలాంటి విమర్శలు రావని ప్రభుత్వం భావిస్తున్నది. విఆర్ఏ నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఉద్యోగం పొందిన విఆర్ఓలు సైతము పరీక్ష రాయాల్సిందని నిర్ణయించినట్టు తెలిసింది. అయితే ఆరు నుంచి ఇరవై నాలుగు రెవెన్యూ సర్వీస్ కలిగినటువంటి వారిని వెనక్కి తీసుకోవడానికి పరీక్ష ఏమిటని సదరు వీఆర్ఓలు అయితే ప్రశ్నిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రక్రియ అనేటువంటిది ఏ రకంగా ముందుకు పోతుందో చూడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే చాలామంది ఏప్రిల్ మొదటి వారంలో టెట్ నోటిఫికేషన్, జూన్లో ఆన్లైన్ విధానంలో టెట్ పరీక్షలు అనేటువంటిది అయితే ఇక్కడ క్యాలెండర్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. అంటే ఏప్రిల్లో టెట్, జూన్లో పరీక్షలు అనేటువంటివి దాని ఆధారంగా ఈ మెసేజ్ అనేటువంటిది చక్కర్లు కొడుతున్నట్టు ఉంది. కానీ అఫీషియల్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది కాదు. ఏదున్నా కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వచ్చేదాకా మనం నమ్మాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. ఒకవేళ ఇది నమ్మినా నమ్మకపోయినా పెద్ద ఇబ్బంది అయితే అనేటువంటిది ఏం లేదు. టెట్ అనేటువంటిది అది కామనే, ఆరు నెలలకు ఒకసారి వేస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఒకవేళ టెట్ అనేటువంటిది రావడానికి మనకు ఎక్కువ అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి, దానిలో ఇబ్బంది ఏం లేదు. మనకు ఆల్రెడీ క్యాలెండర్లో మెన్షన్ చేశారు కాబట్టి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్నటువంటి ఎగ్జామే కాబట్టి మళ్ళీ ఒక టెట్ ఉండడానికి మనకు అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. దాని గురించి ఏదైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వస్తే ఖచ్చితంగా మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి దీన్ని చూసి మీరు హైరాణ పడాల్సినటువంటి అవసరం లేదు. మనకు తెలిసింది ఆల్రెడీ క్యాలెండర్లో మెన్షన్ చేసే ఉన్నది. జూన్లో ఆన్లైన్ విధానంలో నడుస్తున్నాయి ఆల్రెడీ ఎగ్జామ్స్, కొత్తదేం కాదు, మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. దీన్ని చూసి కొంతమంది ఎన్నిసార్లు టెట్ రాయాలి, డిఎస్సి నోటిఫికేషన్ కోసం మనం ఎదురు చూస్తున్నాం కదా అనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు. అది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే చాలా రోజుల నుంచి వాళ్ళు మిస్ అయినటువంటి వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారు కాబట్టి ఆ రకంగా అనడంలో ఇబ్బంది అయితే ఏం లేదు. ఇది టెట్కి సంబంధించినటువంటి అప్డేటు, వస్తే రావచ్చు, దానిలో ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఆరు నెలలకు ఒకసారి ఇస్తాము అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ డిఎస్సికి సంబంధించి అసెంబ్లీ సమావేశాలు అయిపోయే వరకు అంటే ఈ మార్చి ఎండింగ్ నాటికైతే మనకు క్లారిటీ అనేటువంటిది అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ ఒక అంశాన్ని కూడా మనం చూస్తున్నాం, చదువులు ఉద్యోగాలకు రిజర్వేషన్లు వర్తించేలా చట్టము, రాష్ట్రంలో బీసీ మైనార్టీలు యాభై ఆరు శాతం ఉన్నామని గట్టిగా చెప్పుకునేలా చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదే. కుల సర్వే చేయడమే కాదు, నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన చట్టబద్ధత కల్పించేంత వరకు స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేశాము. భవిష్యత్తులో పిల్లల చదువులు ఉద్యోగాల రిజర్వేషన్లు వర్తించేలా చట్టం చేయబోతున్నామని పీసీసీ అధ్యక్షుడు బి మహేష్ కుమార్ గౌడ్ అయితే తెలపడం జరిగింది. కాబట్టి కొత్త ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు ఇవ్వాలంటే బీసీకి సంబంధించిన నలభై రెండు శాతము, ఎస్సీ వర్గీకరణ చట్టము అనేటువంటిది కావాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఆ అంశం పైన క్లారిటీ వచ్చిన తర్వాతనే మనకు కొత్త ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ అనేటువంటివి రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఆ అంశాన్ని అందరూ కూడా గుర్తించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కానీ ఇక్కడ నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది అనేటువంటి అంశం మనకు క్లారిటీగా తెలిసిన తర్వాత అది ఇంకా ఎప్పుడు వస్తుంది అనేటువంటి దానికోసం కాకుండా గ్రూప్ టూకు సంబంధించినటువంటి దానిలో కానీ గ్రూప్ వన్కు సంబంధించినటువంటి ఫలితాలు వచ్చినటువంటి సందర్భంలో అక్కడ ర్యాంకర్లుగా నిలిచినటువంటి వాళ్ళు ఆ గ్రూప్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటివి ఎన్నిసార్లు క్యాన్సిల్ అయినాయో మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. కాబట్టి అలాంటి ఒత్తిళ్ల నుంచి కూడా వాళ్ళు ఖచ్చితంగా మేము సక్సెస్ అవుతాము అనేటువంటి నిరంతర శ్రమతో వాళ్ళు ప్రిపేర్ కావడం వల్లనే ఈరోజు ర్యాంకర్లుగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీకు డిఎస్సిలో ఉద్యోగం సాధించాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఉంటే మాత్రం మీరు ఇవన్నీ ఆలోచించకుండా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. టెట్ వస్తే మనకి ఇబ్బంది ఏమున్నదండి, డిఎస్సి చదివిన వాళ్ళు టెట్ రాయడం పెద్ద ఇబ్బందా? కాబట్టి ఒక పిఐ, దాని తర్వాత జీకే కరెంట్ అఫైర్స్ తప్ప మిగిలినవన్నీ మనం చదివినవన్నీ టెట్కు ఉపయోగపడతాయి, పెద్ద నష్టం ఏం లేదు. కాబట్టి దాని గురించి ఆలోచించకండి. ఖచ్చితంగా మీరు మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ మంత్ ఎండింగ్ వరకు ఖచ్చితంగా దీనిపైన ఏదో ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని సీరియస్గా ముందుకు సాగించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా ఉంది, కావాలనుకుంటే తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే ఒకవేళ టెట్ నోటిఫికేషన్ వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా వీక్లీ వీక్లీ మీకు సిలబస్ అనేటువంటిది అప్డేట్ చేస్తున్నాం కాబట్టి ఆ అంశాన్ని మీకు గుర్తుంచండి. మన శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్ అనేటువంటి ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. అదేవిధంగా మన యొక్క మొదటి లింక్ కూడా మీకు పిన్ చేసి పెడతాను, అక్కడ నుంచి కూడా మీరు డౌన్ డౌన్లోడ్ చేసుకొని ఇందులో జాయిన్ అవ్వచ్చు. క్వాలిటీగా ప్రశ్నలు అనేటువంటివి ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, అకాడమీ పుస్తకాలను బేస్ చేసుకుని అయితే ఇస్తున్నాము కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఇక గ్రూప్ వన్కి సంబంధించిన పోస్టులపైన వదంతులు అనేటువంటివి, అంటే డిఎస్సికి సంబంధించి ఒక అంశం, మళ్ళీ సిలబస్లో మార్పు అనేటువంటి జరుగుతుంది అన్నారు. సిలబస్లో ఎలాంటి మార్పులు అనేటువంటివి జరగవండి. ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మారితే సిలబస్లో మార్పులు జరుగుతాయి కానీ పుస్తకాల్లో మార్పు అనేటువంటిది జరిగేటువంటి అవకాశం లేదు కాబట్టి మార్పులు అనేటువంటివి జరగవు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. డిఎస్సికి సంబంధించి కొత్త కొత్త అనవసరమైనటువంటి ఆలోచనలకు అనేటువంటివి పోకండి. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే గ్రూప్ వన్ పైన వదంతులు నమ్మొద్దు, దుష్ప్రచారాన్ని ఖండించినటువంటి టీజీపీఎస్సీ మభ్యపెడితే పోలీసులకు ఫిర్యాదు చేయండి, పారదర్శకంగా నియామకాలు అనేటువంటివి జరుగుతున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్తున్నారు. మూల్యాంకనం అనేటువంటిది గ్రూప్ వన్ సర్వీసెస్ మెయిన్స్ పరీక్షకు సంబంధించి గత ఏడాది ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు నిర్వహించింది. దీనికి సంబంధించిన అంశాలు ఇవ్వడం అయితే జరిగింది. వంద నుంచి ఐదు వందల వరకు వివరాలు అనేటువంటివి అయితే క్లియర్గా మెన్షన్ చేశారు అనేటువంటి అంశం. గ్రూప్ వన్ టాప్లో ఐదు వందల్లో నలభై ఐదు పాయింట్ ఆరు శాతం మంది బీసీలే ఉన్నారు. ఓసీలు ముప్పై ఆరు పాయింట్ నాలుగు, అంటే ఓపెన్ కేటగిరీలో అందరూ వస్తారు. ఎస్సీలో పది శాతము, ఎస్టీలో ఏడు పాయింట్ ఆరు శాతము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. దాని తర్వాత నెక్స్ట్ గ్రూప్ వన్ పారదర్శకంగా మూల్యాంకనం అనేటువంటి చేసినాము అనేటువంటి అంశం. నేడు గ్రూప్ త్రీకి సంబంధించిన ఫలితాలు అనేటువంటివి అయితే రాబోతున్నాయి. ఇక్కడ ఈ నెల పది పదకొండవ తేదీలో గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షల మార్కులను కమిషన్ వెల్లడించింది. పద్నాలుగున గ్రూప్ త్రీ జనరల్ ర్యాంక్ జాబితా, అంటే ఈ రోజు ఈవినింగ్ వరకు అయితే దానికి సంబంధించిన జాబితా వచ్చేస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫలితాలు కూడా వచ్చేస్తాయి. కాబట్టి ఈ రకంగా ప్రక్రియ అనేటువంటిది ముందుకు పోతానే ఉన్నది. ఏప్రిల్ ఇరవై నుంచి టాస్ పరీక్షలు అనేటువంటివి అయితే ఉన్నాయి. అంటే సార్వత్రిక విద్యాలయానికి సంబంధించినటువంటి ఓపెన్ టెన్త్ ఇంటర్కి సంబంధించిన పరీక్షలు అనేటువంటివి అయితే ఉన్నాయి, చూసుకోండి. నెక్స్ట్ నిరుద్యోగ యువతకు కనుక చూసుకుంటే డ్రైవింగ్ శిక్షణ, బీసీ కార్పొరేషన్ దరఖాస్తుల స్వీకరణ, బీసీ నిరుద్యోగ యువతకు సంబంధించి డ్రైవింగ్ కోర్సులో ఉచిత శిక్షణ అందించనట్లయితే అందించనున్నట్టయితే బీసీ కార్పొరేషన్ ఒక ప్రకటనలో తెలియజేసింది. హకీంపేటలో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏర్పాటు చేసినటువంటి శిక్షణా కేంద్రంలో డ్రైవింగ్ శిక్షణ ఉంటుందని ప్రకటించడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించిన క్లిప్ అనేది చూసుకోవచ్చు. ఇక ఈరోజు వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి ఉద్యోగాలకు సంబంధించిన అంశాలను చూద్దాం. టెన్త్కి సంబంధించి ఎగ్జామ్స్ అనేటువంటి ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మ్యాథ్స్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది సాక్షి భవితాలో. దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు నిపుణాలు నమస్తే తెలంగాణకు సంబంధించి గ్రూప్స్, గ్రూప్ డికి సంబంధించి ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకు చూసుకుంటే పాయింట్నేమో పాయింట్నేమో మా ఏ మహాసముద్రంలో ఉంది, పోటీ పరీక్షలు ప్రత్యేకంగా కరెంట్ అఫైర్స్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు వెలుగు సక్సెస్లో భాగంగా ఆచార్య నాగార్జునకు సంబంధించినటువంటి అంశము, బౌద్ధ మత కట్టడాలకు సంబంధించినటువంటి అంశము, జాబ్ నోటిఫికేషన్లకు సంబంధించి కొన్ని అంశాలు, దాని తర్వాత ఆయుధ దిగుమతులపైన నిప్ సిప్రి నివేదిక అనేటువంటి అంశము, మోదీకి సంబంధించి అత్యున్నత పురస్కారానికి సంబంధించిన ఒక అంశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇక ఈనాడు ప్రతిభలో చూసుకుంటే మనకు మార్చ్ చరిత్రలో ఈనాడు అంటూ ఈ రోజుకు సంబంధించి మార్చ్కి సంబంధించి పైడేగా మనం చెప్పుకుంటాం, దానికి సంబంధించిన ఆర్టికల్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. కెమిస్ట్రీకి సంబంధించిన ఒక ఆర్టికల్, దాని తర్వాత ఎస్ఎస్సి ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా జనరల్ అవేర్నెస్కి సంబంధించి కంప్లీట్గా అన్ని సబ్జెక్టుల వారీగా కరెంట్ అఫైర్స్ కవర్ చేయడం జరిగింది. అభివృద్ధి పథంలోనూ ఆకలి కేకలు అంటూ భారతదేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇంగ్లీష్ మెథడాలజీకి సంబంధించి ఇక్కడ ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. Okay friends, bye, take care, జై హింద్.